షేక్ హసీనా దేశం విడిచి వెళ్లిపోవడంతో Bangladesh ప్రధానిగా Nobel విజేత 84 ఏళ్ల Muhammad Yunus తాత్కాలిక ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. గురువారం అధ్యక్ష కార్యాలయంలో బంగభవన్ నిర్వహించిన కార్యక్రమంలో యూనస్తో దేశాధ్యక్షుడు మొహమ్మద్ షబుద్దీన్ ప్రమాణ స్వీకారం చేయించారు. రిజర్వేషన్లపైన విద్యార్థుల నిరసనలు హింసాత్మకంగా మారడంతో ప్రధానిగా షేక్ హసీనా ఇటీవల వైదొలిగిన విషయం తెలిసిందే. ఈ క్రమంలోనే దేశాధ్యక్షుడు పార్లమెంటును రద్దు చేశారు. తాత్కాలిక పాలన యంత్రాంగానికి యూనస్ను సారథిగా నియమిస్తున్నట్లుగా మంగళవారం అర్ధరాత్రి సమయంలో ప్రకటన వెలువరించారు. గురువారం ఉదయం ఫ్రాన్స్ నుంచి ఢాకాకు చేరుకున్న యూనస్ ప్రధానిగా ప్రమాణ స్వీకారం చేశారు. కాగా చిట్టంగాంగ్లో 1940లో జన్మించిన యూనస్ ఒక సామాజిక కార్యకర్త, బ్యాంకర్, ఆర్థికవేత్తగా కొనసాగారు. 2012 నుంచి 2018 వరకు స్కాట్లాండ్లోని గ్లాస్గో కాలెడోనియన్ యూనివర్సిటీ వీసీగా కూడా పనిచేశారు. చిట్టంగాంగ్ యూనివర్సిటీలో ఎకనామిక్స్ ప్రొఫెసర్గా సేవలందించి Bangladesh లోని పేదల అభ్యున్నతి కోసం కృషి చేశారు. మైక్రో ఫైనాన్స్ బ్యాంకు ద్వారా లక్షల మంది ప్రజలను పేదరికం నుంచి బయటపడేసిన ఘనత సాధించారు. ఇందుకోసం ఆయనకు 2006లో Nobel శాంతి బహుమతి కూడా అందించారు. అంతేగాక అనేక ప్రతిష్టాత్మక అవార్డులను కూడా పొందారు. హసీనా సర్కార్తో ఘర్షణ పడినందుకు యూనస్పై పదుల కొద్దీ కేసులు నమోదయ్యాయి. ఒక కేసులో ఏకంగా 6 నుంచి 8 నెలల వరకు జైలు శిక్ష పడింది. బంగ్లాకు రెండవసారి విముక్తి లభించిందని గురువారం యూనస్ వ్యాఖ్యానించడం గమనార్హం. మరోవైపు బాధ్యతలు స్వీకరించిన యూనస్కు ప్రధాని నరేంద్ర మోదీ శుభాకాంక్షలు తెలిపారు. Bangladesh లో త్వరగా సాధారణ స్థితికి రావాలని ప్రధాని మోదీ ఆశాభావం వ్యక్తం చేశారు. దేశంలోని హిందువులు, ఇతర మైనారిటీల భద్రత, రక్షణ కోసం చర్యలు తీసుకోవాలని కోరారు. శాంతి భద్రతలు, అభివృద్ధి కోసం ఇరు దేశాల ప్రజల ఆకాంక్షలు నెరవేర్చేందుకు Bangladesh తో కలిసి పనిచేసే విషయానికి భారత్ కట్టుబడి ఉందని ప్రధాని మోదీ పేర్కొన్నారు.